Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: సమూయేలు ప్రవక్త ఇల్లు ఏ ఊరిలో ఉండేది? ఆప్షన్ ఏ యెరూషలేములో, ఆప్షన్ బి రామాలో, ఆప్షన్ సి బేతేలులో, ఆప్షన్ డి బెత్లెహేములో. సరి అయిన జవాబు రామాలో. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీయు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడాను న్యాయము తీర్చుచుండెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 15, 17 వచనములలో వ్రాయబడి ఉన్నది.
ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయము 23వ వచనం. Have a nice day.